హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ రేటు వచ్చరికి ఆగస్టు నెల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం. గురువారం అయితే మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి పదమూడు వేల ఒక వంద బస్తాలు అయితే దిగుమతులు వచ్చున్నాయి. అలాగే అరే వాళ్ళు శాంపిల్స్ మాత్రం ఏసీ శాంపిల్స్ దాదాపుగా ఒక ఇరవై ముప్పై వేలు పెట్టుంటారు. ఎందుకంటే లాస్ట్ రోజు కదా, రేపు ఆగస్ట్ పదిహేను సెలవు, మళ్ళీ శనివారం సెలవు, ఆదివారం సెలవు ఏదైనా కానీ ముందుగా. మరి ఈ రోజు మన మార్కెట్ యార్డ్లు మార్కెట్లో రేట్లు ఎట్లా జరిగాయి, మార్కెట్ పరిస్థితి ఏంది తెలుసుకోవడానికి వీడియో లాస్ట్ దాకా చూడండి. ప్రతి ఒక్క క్వాలిటీ గురించి మీకు వివరంగా చెప్తాను. మీరు ఎవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చరికి అయితే. అలాగే ఈరోజు మన మార్కెట్ యార్డ్లో డీలక్స్లు అయితే పెద్దగా ఎక్కడా కనబడలేదన్న. మీడియాలు, మీడియం బెస్ట్లు, బిఎఫ్లు ఇట్లాంటివి కనబడుతున్నాయి యాడ్ చూసినా కానీ. ఓకే, నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్లు వచ్చేసరికి అయితే బిఎఫ్లు పదివేలు నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు దాకా వేస్తున్నారన్న. తెలపర లేకుండా ఉంటే, తెలపరగానే ఉంటే ఇంకా తొమ్మిది వేలు, పదివేలు కూడా వేస్తున్నారు మార్కెట్లోనైతే. కొత్త వచ్చేసరికి కూడా డీలక్స్ వచ్చేసరికి నూట ముప్పై, ముప్పై ఐదు నుంచి నలభై, నలభై ఐదు రూపాయల దాకా డీలక్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. బెస్ట్లు వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు, పన్నెండు వేల ఐదు వందల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. మీడియాలు, మీడియం బెస్ట్లు అంటారా ఎనిమిది వేలు, తొమ్మిది, పదివేలు దాకా, పదిన్నర, పదకొండు వేలు అయితే మార్కెట్లో వేస్తున్నారండి ఎక్కువ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ ఫైవ్ కూడా నూట పది, పదిహేను, నూట ఇరవై రూపాయలు మంచి రకాలు వేస్తున్నారు. తెలపర లేకుండా రంగు బాగుంటే, సైజు ఉంటే, లేదంటే మాత్రం ఇవి కూడా తొమ్మిది ఏళ్ళు ఎనిమిది ఏళ్ళు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే three four one Bhadrachalam three four one నూట నలభై, నూట యాభై రూపాయలు కూడా వేశారని నిన్నైతే చెప్పి ఉన్నారు. మరి నేనైతే చూడలే, విన్నాను. నూట యాభై రూపాయలు డీలక్స్ వేశారని చెప్పారు. ఓకే, జరిగితే పిచ్చి అయితే మంచిదే కానీ ఎక్కువగా మార్కెట్లో నూట ముప్పై నుంచి ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు రూపాయలు అయితే డీలక్స్ రకాలు అయితే జరుగుతూ ఉన్నాయి ప్రజెంట్. బెస్ట్లు అంటారా పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు, పన్నెండు వేల ఐదు వందల దాకా వేస్తున్నారు. మీడియాలు, మీడియం బెస్ట్లు ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద, నూట ఐదు, పది రూపాయల దాకా అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఒరిజినల్ త్రీ ఫోర్ వన్ కూడా నూట యాభై రూపాయలు జరుగుతుంది మార్కెట్లోనైతే. ఒరిజినల్ త్రీ నిన్న చూసారు, వీడియో కూడా పెట్టాను. నూట యాభై వేసిన రైతు వద్దన్నాడని కుట్టేస్తుండగా మళ్ళీ నూట అరవై కూడా అడిగారు. రైతు ఇవ్వనన్నాడు. అది కొన్ని రకాలైతే డీలక్స్కి డిమాండ్ ఉంది. ఒక ఆయన మరి నిన్న కామెంట్ పెట్టాడు, అన్న పెరిగిద్ది పెరిగిద్ది నిన్న కొంత ముందు చెప్పావు కదా నువ్వు, ఏం పెరిగింది అన్న అంటున్నాడు. అన్న ఐదు వందలు పెరిగినా పెరిగినట్టే కదా, ఎంత పెరిగిద్దో ఎప్పుడు పెరిగిద్దో మాకైతే తెలీదు, అడుగుతాము కనుక్కుంటాము, పెరిగిద్దాము అంటారు వాళ్ళు. అంతేగాని అంత పెరిగిద్దని ఎవరు చెప్పలేం కదా. ఎవరో ఒక్కొక్క ఆయన అంటాడు పెరిగితే ఒక ఐదు వందలు ఈ పది వందలు పెరిగిద్దాం, ఎక్కువ పెరగదు అంటారు. అదొకటి పెరిగేదానికి మనం మాట్లాడకూడదు. వాస్తవంగా చెప్పాలంటే ఏ రోజు ఆ రోజు డైలీ లైవ్ అప్డేట్స్ మంది. ఈ రోజు మార్కెట్ ఇట్లా జరిగిందని చెప్పేదే మన ఛానల్. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే మాత్రం డీలక్స్ పదమూడు వేలు దాకా మార్కెట్ జరుగుతుందన్న. డీలక్స్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి అయితే నూట పది నుంచి పదిహేను, నూట ఇరవై రూపాయలు అన్న. ఇంకా మీడియాలు అంటారా ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, తొంభై ఐదు, మీడియం బెస్ట్లు వంద, నూట ఐదు, నూట పది రూపాయల దాకా జరుగుతున్నాయి. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా, డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యాడ్గా రకాలు స్కిన్ ఎక్కువగా అయితే బిఎఫ్లు పెడుతున్నారు మార్కెట్లోనైతే.
ఈ బిఎఫ్లో తెలపరు వచ్చినవి అయితే మాత్రం ఏడు వేలు ఎనిమిది వేలు వేస్తున్నారన్న. కొద్దిగా రంగులు ఉంటే సరిసగం అంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు వేస్తున్నారు. ఇంకా బాగుంటే తొంభై ఐదు వంద నూట ఐదు రూపాయలు దాకా వేస్తున్నారు. ఎక్కువగా బ్యాడిగి రకాలన్నీ బిఎఫ్లే కనబడుతున్నాయి మార్కెట్లోనైతే. సెంజెంటాలు నూట ఇరవై ఇరవై ఐదు నూట ముప్పై రూపాయల దాకా బెస్ట్ రకాలు డీలక్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. టూ జీరో ఫోర్ త్రీ నిన్న చూసారుగా పద్నాలుగు వేలు వేసారన్న, నూట నలభై రూపాయల దాకా డీలక్స్ అయితే జరుగుతున్నాయి. సుపీరియర్ క్వాలిటీ, మంచి క్వాలిటీ. ఎక్కువగా పదమూడు వేలు నుంచి పదమూడు ఐదు పద్నాలుగు వేలు వేస్తున్నారన్న. బెస్ట్లు వచ్చేసరికి నూట పదిహేను నుంచి నూట పది నుంచి నూట పదిహేను ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది. ఇంకా మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా, సైజుని బట్టి తెలపరేసిన ఉన్న దాన్ని బట్టి ఎనిమిది వేలు నుంచి మార్కెట్ జరుగుతుంది. ఎనభై ఐదు తొంభై తొంభై ఐదు వంద అన్న. బెస్ట్లు అయితే నూట పది పదిహేను రూపాయల దాకా వేస్తున్నారు. నూట ఐదు నుంచి పది పదిహేను. బిఎఫ్లు కూడా పెడుతున్నారు. టూ జీరో ఫోర్ త్రీ బిఎఫ్లు రంగులు బాగుంటే వంద నుంచి నూట పది పదిహేను నూట ఇరవై రూపాయల దాకా వేస్తున్నారు. తెలపర లేకుండా రంగు బాగుంటే బెస్ట్లు ఉంటే ఇంకా బాగుంటే నూట ఇరవై ఐదు ముప్పై రూపాయలు కూడా వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు అంటారు, ఇంకా మీకు తెలిసిందేనన్న. తెలపర లేకుండా బాగుంటే మాత్రం ఏడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు లేదంటే అరవై ఐదు డెబ్బై రూపాయలు కూడా ఏడు డెబ్బై ఐదు రూపాయలు కూడా జరుగుతూ ఉంది ఇప్పుడు ప్రెజెంట్ అయితే. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ వచ్చేసరికి నూట ముప్పై ముప్పై ఐదు రూపాయలు ఎక్కువగా జరుగుతుంది. బెస్ట్ క్వాలిటీలు అయితే బాగుంటే సైజు ఉంటే డీలక్స్. బెస్ట్లు వచ్చేసరికి నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రూపాయలు ఎక్కువగా జరుగుతుంది. ఇంకా బాగుంటే ముప్పై రూపాయలు కూడా వేస్తున్నారు అన్న మార్కెట్లో అయితే. థర్టీ ఫోరు బిఎఫ్లు తెలపర తగ ఉంటే డెబ్బై ఐదు డెబ్బై డెబ్బై ఐదు ఎనభై రూపాయలు వేస్తున్నారు. తెలపర లేకుండా ఉంటే బిఎఫ్లోనే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు పదివేలు దాకా వేస్తున్నారు. నూట ఐదు నూట పది కూడా వేస్తున్నారు బాగుంటే మాత్రం. ఈ సంవత్సరానికి ఏమైనా ఉంటే అవి కూడాను ఎనభై ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు తొంభై ఐదు నుంచి వంద నూట ఐదు, బెస్ట్లు వచ్చారు నూట పది నుంచి పదిహేను రూపాయలు అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది. ఆరుమూరు నూట పదిహేను రూపాయలు వేస్తున్నారు అన్న. ఆరుమూరు వచ్చేసరికి నూట పదిహేను రూపాయలు ఎక్కడో కొన్ని చోట్ల డైలాగ్స్ జరుగుతుంది. ఒక ఆయన అది పెద్ద గొప్ప రేటు, రైతు కోటీశ్వరుడు అయిపోతారు అన్నాడు. లేదన్నా అదే ప్రెజెంట్ ఉన్నట్లు పదిహేను రూపాయలు వేసారంటే గొప్ప అని చెప్తున్నాం. ఓకే, నూట పదిహేను నూట పది పన్నెండు రూపాయలు ఎక్కువగా జరుగుతుంది. ఎక్కడో చోట నూట పదిహేను. ఇవాళ వచ్చేసరికి అయితే నూట ఐదు నూట ఏడు నూట ఎనిమిది రూపాయలు చూశాడు ఆరుమూరులో. ఎందుకంటే అది డీలక్స్ అయితే కాదు, చాలామంది శాంపిల్స్ డీలక్స్ రకాలు అయితే పెట్టట్లేదు మార్కెట్లో. ఎనభై ఐదు నుంచి తొంభై తొంభై ఐదు ఎక్కువగా జరుగుతుంది ఆరుమూరు. ఇంకా మీడియం బెస్ట్లు అయితే తొంభై ఐదు నుంచి వంద, బెస్ట్లు వచ్చారు నూట ఐదు నుంచి నూట పది పన్నెండు రూపాయలు దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే నూట పద్నాలుగు నూట పదిహేను రూపాయలు అయితే జరుగుతుంది ప్రెజెంట్ వచ్చేసరికి అయితే. క్లాసిక్లు కూడా వంద నూట ఐదు నూట పది రూపాయలు జరుగుతుందన్న మార్కెట్లో ప్రజెంట్. క్లాసిక్లో మీడియాలు వచ్చేసరికి ఎనభై ఎనభై ఐదు తొంభై అన్న. మీడియం బెస్ట్లు తొంభై ఐదు వంద, బెస్ట్ వచ్చారు నూట ఐదు నూట పది రూపాయల దాకా అయితే మార్కెట్లో జరుగుతుంది. డీలక్స్ రకాలు అయితే కాదన్న మార్కెట్లో. క్లాసిక్లు బిఎఫ్లు కూడా పెడుతున్నారు. ఇవి కూడా తొమ్మిది వేలు నుంచి పదివేలు పదివేల ఐదు వందలు కూడా వేస్తున్నారన్న. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోయింది బిఎఫ్లు ఈ సంవత్సరాన్ని ఏదన్నా కానీ ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే టూ సిక్స్లు నూట ముప్పై ఐదు నూట ముప్పై ఎనిమిది రూపాయలు డీలక్స్ రకాలు అయితే జరుగుతున్నాయి. బెస్ట్ వచ్చారు నూట ఇరవై నుంచి ఇరవై ఐదు నూట ముప్పై రూపాయలు వేస్తున్నారన్న. మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు పదివేలు ఐదు వందలు, మీడియం బెస్ట్ పదివేలు ఐదు వందలు పదకొండు పదకొండున్నర దాకా అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. టూ సిక్స్లో కూడా బిఎఫ్లు పెడుతున్నారు. అవి కూడా రంగులు బాగుంటే పదివేలు నుంచి పన్నెండు వేలు కామన్ రేట్గా జరుగుతూ ఉంది ఎక్కువగా చెప్పాలంటే మాత్రం. నెక్స్ట్ అలాగే సార్కులు కూడా పదమూడు వేలు వేస్తున్నారు డీలక్స్. డీలక్స్ ఉంటే, లేదంటే పన్నెండు వేలు నుంచి ఎక్కువ డీలక్స్ రకాలు పదమూడు వేలు దాకా వేస్తున్నారన్న ఈ మార్కెట్లోనైతే మాత్రం. ప్రజెంట్ అయితే నూట ఐదు, నూట పది, పదిహేను రూపాయలు కూడా సరుకులు బిఎఫ్లు ఉంటే జరుగుతూ ఉంది మార్కెట్ వచ్చేసరికి అయితే. బిఏ సరుకు మీడియాలు తొమ్మిది వేల నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదకొండు, బెస్ట్లు వచ్చేసరికి పదకొండున్నర నుంచి పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు, పదమూడు దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ అంటారు కదా, సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ కూడా బెస్ట్ మీ తొమ్మిది బెస్ట్లే నుండి బాగున్నవే కాకపోతే కొద్ది తెలపరు ఉంటున్నాయి. తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు ఎక్కువ జరుగుతున్నాయి అన్న. ఇంకొద్ది బెస్ట్ రకాలు తెలపరలాగా ఉంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు దాకా సంఘం జరుగుతుంది మార్కెట్లోనైతే. నెక్స్ట్ అల్లు ఎల్లో చిల్లు ఎల్లో గోల్డ్ గురించి మరి రేపు రోజు చెప్తున్నాను. వీడియో కూడా ఈ వారంలో రెండు రోజులు పెట్టాను చూసారు కదా. నూట రెండు వందల పది, రెండు వందల ఐదు రూపాయలు జరుగుతూ ఉంది క్వాలిటీలు బట్టి. అవి డీలక్స్లు అయితే కాదు, డీలక్స్ ఉంటే రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై రూపాయలు అయితే వేస్తారు. మార్కెట్లోనైతే పదిహేను వేలు మార్కెట్ జరుగుతుంది. ఎల్లో ఎల్లో గోల్డ్లో పదిహేను వేల రూపాయల నుంచి జరుగుతూ ఉంది. తాలు వేస్తున్నారు వంద, నూట పది రూపాయలు వేస్తున్నారు. పదివేలు, పదకొండు వేలు తాలు కూడా వేస్తున్నారు వాటిల్లోనే. తేజాలు తిరిగిపోతాయి కదా, రంగు తిరిగిపోయి రెండు సంవత్సరాల తర్వాత అట్లాంటివి కూడా పదివేలు నుంచి పన్నెండు, పదమూడు వేలు కూడా రకాలు వేస్తున్నారు. తెలపర ఫుల్గా తిరిగిపోనివి అయితే మాత్రం. అట్లా ఎల్లో చిల్లీకి అయితే డిమాండ్ ఉంది. టమాటా మిర్చికి లేదు. కడ్డీ బ్యాడికి ఉంది. కడ్డీ బ్యాడికి పదిహేను వేలు నుంచి పద్దెనిమిది, ఇరవై వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు అన్న ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అదేవిధంగా కర్నూలు డీడీ చూస్తున్నారు కదా, కర్నూలు డీడీ కూడా మార్కెట్లో వచ్చేసరికి అయితే ఎక్కువగా పదివేలు నుంచి పదిన్నర, పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు బెస్ట్ రకాలు వేస్తున్నారన్న. మీడియాలు మీడియాలు వచ్చేసరికి అయితే ఎనభై, ఎనభై ఐదు, తొంభై, మీడియం బెస్ట్లు తొంభై ఐదు నుంచి వంద, నూట ఐదు, బెస్ట్లు వచ్చారు నూట పది నుంచి నూట పదిహేను, ఇరవై, ఇరవై ఐదు కూడా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే నూట ముప్పై, ముప్పై ఐదు రూపాయలు అన్న. కాకపోతే ఇవాళ అయితే ఎవరు డీలక్స్లు ఎక్కడా కనబడలే, పెట్టలేదు పెద్దగా. వాటిలో బిఎఫ్లు కూడా పెడుతున్నారు. పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారన్న. నైట్గా తెలపరు ఉంటే ఎక్కడో ఒక చోట, మరి ఎక్కువ తెలపరు ఉంటే పది, పదిన్నర, పదకొండు వేస్తున్నారు. తెలపర కొద్దిగా తక్కువ ఉంటే పదకొండున్నర, పన్నెండు వేలు కూడా వేస్తున్నారు మార్కెట్లో. ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడిగి రకాలు కూడా మార్కెట్లోన బిఎఫ్లు ఇట్లాంటివి కడుతున్నారు. అవి కూడా డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై, తొంభై రూపాయలు కూడా ఉన్నాయి. తొంభై నుంచి వంద, నూట పది రూపాయలు కూడా మార్కెట్లో వేస్తున్నారు. ఈ టూ సెవెన్ త్రీ రకాలు, కుబేరా రకాలు ఇవి కూడాను పదివేలు నుంచి పదిన్నర, పదకొండు, పన్నెండు వేలు కామన్ రేటుగా జరుగుతూ ఉంది ఎక్కువగా. తెలపర లేకుండా సైజులు ఉంటే వాటిలో మీడియాలో వచ్చినా పదివేలు లోపే జరుగుతుంది. ఏంటంటే అన్ని పదివేలు లోపు పదివేలు లోపు అంటున్నారు అనుకోండి. ఇక్కడ జరుగుతున్న మార్కెట్ అదేనా? ఏదైనా మినిమం ఏడు ఐదు వేలు, డెబ్బై ఐదు రూపాయల నుంచి ఎనభై, ఎనభై ఐదు, తొంభై రూపాయల్లో జరుగుతున్నాయి ఏదైనా క్వాలిటీలు వచ్చేసరికైతే. నెక్స్ట్ అలాగే తేజ మాత్రం ఇవాళ మార్కెట్లోని మీడియాలు తొంభై, తొంభై ఐదు, వంద, నూట ఐదు, మీడియం బెస్ట్ నూట పది నుంచి పదిహేను, నూట ఇరవై, బెస్ట్లు వచ్చేసరికి నూట ఇరవై ఐదు నుంచి ముప్పై, ముప్పై ఐదు రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి అయితే నలభై రూపాయలు, సుపీరియర్ అయితే నూట నలభై రెండు రూపాయలు. అవి కామ్లీ రకం అడుగుతున్నారు. కామ్లీ రకమే నూట నలభై రెండు. చాలామంది అన్న మాకు ఖమ్మంలోనే నూట నలభై ఆరు జరుగుతుంది, గుంటూరులో ఏంటంటే నూట నలభై రెండు మోసం అంటున్నారు. చాలామంది ఇక్కడ వాళ్ళు ఏంటంటే మోసం ఏమి ఉండదమ్మా, కాయకి దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. నీలాగా వాళ్ళు వీడియో పెట్టమను, కాయకి క్వాలిటీకి అర్థమైద్ది, అడిగే వాళ్ళకి అర్థమైద్ది అంటున్నారు. కాయలో తేడా ఉంది అంటున్నారు. సరే ఏదైనా ఇక్కడ మనం జరిగేది చెప్తాం, అంతేగాని మనకి మిగతా వివరాలు ఏమీ తెలియదు అన్న. పెంచమని తగ్గించమని మనకి ఎట్లా తెలిసి చెప్పండి.
నెక్స్ట్ అలాగే తాలు రకాలు వచ్చారు కూడా మార్కెట్లోన మూడు వేలు నుంచి నాలుగు వేల రూపాయలు బియ్యఫలు జరుగుతున్నాయి. మంచి రకాలు ఉంటే నాలుగు వేలు నుంచి ఐదు వేలు వేస్తున్నారన్న సీడ్ రకాలు. ఇంకా రంగులు ఉంటే యాభై ఐదు రూపాయలు కూడా జరుగుతున్నాయి. Three four one number five తాలు వచ్చారు కూడా యాభై ఐదు రూపాయల నుంచి అరవై, అరవై ఐదు, డెబ్బై రూపాయలు వేస్తున్నారు. ఇంకా డీలక్స్ తాలు అయితే డెబ్బై ఐదు నుంచి ఎనభై రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. తేజ తాలు వచ్చేసరికి ఐదు వేలు నుంచి ఆరు వేలు బిఎఫ్ లాంటివి కొద్దిగా ముద్దల్లాగా ఉండి జరుగుతున్నాయి అన్న. లేదంటే ఆరు వేలు నుంచి ఏడు వేలు ఎక్కువ జరుగుతున్నాయి తేజ తాలు. డీలక్స్ బెస్ట్ తాలు వచ్చి డెబ్బై ఐదు రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ తాలు అయితే ఎనిమిది వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. తేజ మిక్సింగ్ కలగలుపులు ఉంటే ఎనభై ఐదు రూపాయలు, తొంభై రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నారు. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ అయినా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.